ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. అలంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనం కొరకు షిరిడి వెళ్ళాడు. అప్పటికి అతను చాలా రోజుల నుండి చెవిపోటుతో బాధపడుతున్నాడు. చెవి కూడా బాగా వాచి ఉంది. వైద్యుల సలహాపై ఎన్నో మందులు వాడి శస్త్రచికిత్స చేయించుకున్నా చెవిపోటు ఏమాత్రం తగ్గలేదు. అతను పడుతున్న దుర్భర బాధను చూడలేక శ్యామ బాబాతో, అతని చెవిపోటు తగ్గటానికి మీరేదైనా సెలవివ్వకూడదా? పాపం అతను ఆ బాధతో అన్నం సహించక నిద్రలేక చాలా అవస్థపడుతున్నాడు అని విన్నవించుకున్నాడు. ఆ సమయంలోని సన్యాసి అక్కడి నుండి బయలుదేరటానికి బాబా దగ్గర సెలవు తీసుకోవటానికి వచ్చాడు. బాబా అతనిని చూసి అల్లా అచ్చా కరేగా అని ఆశీర్వదించారు. బాబా దగ్గర సెలవు తీసుకుని అతను అక్కడి నుండి వెళ్ళాడు. వారం రోజులు అయ్యాయి. బాబా ఆశీర్వాదంతో అతని చెవిపోటు తగ్గిపోయింది. వాపు ఉంది. శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వచ్చేలా ఉందని షిరిడీకి ఉత్తరం రాశాడు. తర్వాత అతనిని చూసిన డాక్టర్లు శస్త్రచికిత్స అవసరం లేదని, కొద్ది రోజుల్లో వాపు తగ్గుతుందని తెలిపారు. అతని ఆనందానికి అవధి లేదు. బాబా దీవెనలు బ్రహ్మ దీవెనలని ఆ పరమహంస పరమానంద భరితుడయ్యాడు.